హాయ్ ఫ్రెండ్స్, బంగారం ధరలు నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ కొద్దిగా తగ్గాయి. ఎక్స్చేంజ్ ధరలు మాత్రం చాలా బాగున్నాయి. ఇక మనం వివరాలకు వెళ్ళినట్టయితే నేను మీ శ్రీనాథ్ రెడ్డి mittapalli. ఇవాళ తారీఖు వచ్చి జూలై 7, 2023 సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్టయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో 268 రూపాయల 9 పైసలుగా ఉంది. అయితే మనం కువైట్ నుంచి మన భారతదేశానికి ఎన్ని దినార్లు పంపిస్తే ఎంత డబ్బులు వస్తుంది అనే దాని కూడా మనం ఒకసారి చూద్దాం. మనకు ఒక 5,000 రూపాయలు కావాలనుకుంటే కువైట్ నుంచి 18 దినార్ల 650 పిల్స్ పంపించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకి 37 దినార్ల 300 పిల్సు, 25,000 రూపాయలకి 93 దినార్ల 250 పిల్సు, 50,000 రూపాయలకి 186 దినార్ల 500 పిల్సు, అదే లక్ష రూపాయలకైతే 373 దినార్ల చొప్పున పంపించాల్సి ఉంటుంది. అదే మనం బంగారం విషయానికి వచ్చినట్టయితే మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతియాలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించినటువంటి సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 18 దినార్ల 400 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అంటే బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 100 పిలుసుగా ఉంది. సో నిన్నటికి వాళ్ళకి 2 క్యారెట్ల బంగారం ఒక మియా పిలుసు వరకు అయితే తగ్గింది. అదే మన భారతదేశంలో బంగారం విషయానికి వచ్చినట్టయితే 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా 10 రూపాయలు తగ్గడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 5,415 రూపాయలుగా ఉంది. 24 క్యారెట్ల బంగారం కూడా నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా 9 రూపాయలు తగ్గడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 5,907 రూపాయలుగా ఉంది. వెండి విషయానికి వచ్చినట్టయితే వెండి ధరగా నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా 1 రూపాయి తగ్గడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 75 రూపాయల 70 పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ కువైట్ అలాగే మన భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్ ధరలకు సంబంధించినటువంటి అప్డేట్స్.